ప్రేమలేని పెళ్లి పార్ట్ 62. భార్యాభర్తలు ఇద్దరూ ఒకరి కోసం ఒకరం అనుకుంటే దాంపత్య జీవితం ఇంత మధురంగా ఉంటుందా? అతను కూడా ధరణి కోసం ఉదయం నుంచి పడ్డ ఆరాటం అన్నీ తలుచుకుంటుంటే రణధీర్కి తాను ఎంత మధురమైన జీవితం మిస్ అయ్యాను అనుకుని ధరణి కళ్ళల్లో అతనిని చూడగానే మెరుపు, ఆ మెరుపు ఆరాటం రణధీర్ చాలా ఆనందించాడు. ధరణి పాపని నిద్రపుచ్చుతుంటే రణధీర్ వాష్రూంలోకి వెళ్ళాడు. స్ట్రెస్ తీరింది, మనసు తేలిక పడింది. గోరువెచ్చటి నీళ్లతో బాడీ కూడా రిలాక్స్గా వచ్చింది. రణధీర్ స్నానము చేసి బయటికి వచ్చే వరకు ధరణి అతనికి కావలసిన బట్టలు తీసి అక్కడ పెట్టి ఇంకొక టవల్తో అతని దగ్గరికి వెళ్ళి తల తుడిచి ధరణి చేతులలో రణధీర్ ముఖమును తీసుకుని ఆమె అతని పెదవులు అందుకుంది. బాబు చేతులు ఆటోమేటిక్గా ధరణి నడుమును చేరాయి. ఆ ముద్దు ధరణి ఇస్తుంటే రణధీర్కి బాడీలో అన్ని పార్ట్స్ శాంతించాయి. ఇంకేమో కావాలని మొదలైంది. ధరణి అంతలా ముద్దు ఎందుకు ఇచ్చిందంటే ఉదయం నుంచి తన పతి ముఖం చూడలేదు ఆ బాధతో. వచ్చిన దగ్గర నుంచి పాప ఉన్నది అని తనని తాకలేదు ఆ బాధ. చెప్పాడు కదా కాఫీ ఇచ్చే ముందు ఒక ముద్దు ఇవ్వమని. ఇప్పుడు అతను ఉన్న పరిస్థితి, అప్పుడు అతనున్న పరిస్థితికి ఇవ్వలేక ఇప్పుడు ఇచ్చింది. ధరణి పాప మనసు శాంతించింది. బాబు మనసులో కోరికలు పెరిగాయి. రణధీర్ మనసులో నా దరు ఇలా నా వెంట ఉంటే నాకు వేరే ప్రపంచం గుర్తురాదు, అవసరము లేదేమో అనుకున్నాడు. ధరణి పెదవులు వదిలాక ధరణికి సిగ్గులు మొగ్గలు ఎక్కువయి అక్కడ నుంచి పరుగున పారిపోవాలి అనుకుంది. రణధీర్ తన నుంచి ధరణి దూరం భరించలేనని ఆమె చెయ్యి పట్టి తన ఒడిలో లాగి కూర్చోబెట్టి ఆమె మెడవంపుల్లో పెదాల నాట్యం చేపిస్తుంటే ధరణి మనసు నాదుడికి సహకరించవే అని ధరణి చెబితే ఇప్పటి వరకు భర్తని చూడాలని ఆరాటం, చూశాక అతను చేసే మాయకి ఊపిరాడక అతనిని చూడలేకపోతుంది. మనసు గోల చేస్తుంది. ధరణి సిగ్గుని సింగారించుకుంటుంది. ధరణి సిగ్గుపడుతూ భోజనం తరువాత ఈ కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుందేమో అని రణధీర్కి చెప్పాలని పెదవుల దగ్గర మాట చేరితే మనసు ధరణిని రెండు పీకి ముందు భర్తకి ఏ ఆకలవుతుందో ఆలోచించి అది తీర్చు, లేకపోతే నీ నుంచి నేను పోయి వాడి మనసులో పదిలంగా కూర్చుంటా, అప్పుడు నువ్వు మట్టి ముద్దలా అవుతావు అని హెచ్చరించింది.
ధరణి సిగ్గును విడిచింది. మనసు చెప్పిన మాట విన్నది. బాబుకి సహకరించింది. అక్కి పాప ఉయ్యాలలోకి చేరింది. రణధీర్ బాబు తన వలపు ఊయలలో ఊగటానికి రెడీ అయ్యాడు. అక్కడ రణధీర్ బాబుకి బట్టలతో అవసరం లేదు కాబట్టి నాపై లేని బట్టలు నీకెందుకు అంటూ ధరణివి కూడా ఒక్కొక్కటి తీసేసి వారిద్దరూ ఉదయం నుంచి ఒకరి కోసం ఒకరు ఎంత వేదన పడ్డారు. ఒకరి దేహం ఒకరికి తగలగానే తనువుల దాహం మొదలైంది. ఒకరి తనువు ఒకరికి ఇష్టంగా కోరుకుంటుంది. సరసాల సంగీతంలో సరిగమలు రణధీర్ నేర్పిస్తుంటే ధరణి చక్కగా నేర్చుకుంటుంది. వారి సంగీత పాఠాలలో లోకాన్ని మర్చిపోయారు. తినాలన్న ఆలోచన లేదు. భోజనానికి లేస్తే పాపం వారికి సమయం ఎక్కడ సరిపోదు అని ధరణికి కష్టపడి సంగీత పాఠాలు నేర్పాడు. అతను అలసిపోయి అలాగే పడుకున్నాడు. బాబు కౌగిలిలో ధరణి పాప ఆదమరచి నిద్రపోయింది. ఉదయం ధరణి త్వరగా మేలుకుంది. ఎందుకంటే నిన్నటి రోజు ధరణి ఇంట్లో ఉంది. రణధీర్కి నిద్ర లేదు అనేసి పాపను తీసుకుని బయటికి వచ్చింది. ధరణి కూడా బాగా ఆలోచించింది. ఇంటి దగ్గరే ఉండి నేను చేసేది ఏమీ లేదు, తను లేకుండా తనను చూడకుండా ఉండలేను అని మనసు గోలకి తను కూడా ఆఫీస్కు వెళ్ళటానికి రెడీ అయింది. పూజా మందిరానికి వెళ్ళి ధరణి ఒకప్పుడు దేవుడిపై స్ట్రైక్ చేసింది కదా, అందుకని తన తప్పును క్షమించమని బాగా కోరింది. కానీ దేవుడు ఎవరిపై కక్ష కట్టడు లేడు, ఎవరి ఎక్కువ కాదు, ఎవరు తక్కువ అనుకోడు. మన కర్మఫలాన్ని బట్టి మనకి లైఫ్ ఉంటుంది. పూజలు చేస్తే కష్టాలు తగ్గుతాయి అని కాదు, కష్టాలలో ఉన్నప్పుడు పూజలు చేయలేరు అనేది భగవంతునికి కూడా తెలుసు. మానసిక ప్రశాంతత లేనప్పుడు మనం ఎంత శ్రద్ధగా చేద్దామన్నా కానీ చేయలేము. ఆనందంలో ఉన్నప్పుడు మాత్రం దేవుడికి ఈ ఆనందం దూరం చెయ్యకు అనేది మాత్రం చెప్పటానికి చేస్తాం. అది ప్రతి మానవుడు చేసే నైజమే అని ఆ భగవంతునికి తెలుసు. దేవుడు పూజ అనేది మానసిక ప్రశాంతత అంతే. మన జీవితానికి కష్ట నష్టాలు మన కర్మ ఫలాలు. బ్యాంక్ అకౌంట్లో మనీలా దాస్తే ఉంటాయి, డ్రా చేస్తే అయిపోయినట్టే. మనం చేసే పుణ్యాలు డిపాజిట్ చేసినట్టు, చేసే పాపాలు విత్డ్రా అయినట్టు. మనం పోయేటప్పుడు మనం అప్పు ఉంటామో డిపాజిట్ చేసుకుని పోతాము అనేది మన మనసుకు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అలా ధరణి పాప మా సంసార జీవితాన్ని చల్లగా కాపాడమని కోరింది. ఆఫీస్కు టైం అవుతుంది అనగా రణధీర్ని లేపాలని వెళ్ళింది. ఆదమరచ నిద్రపోతున్న అతన్ని లేపక తప్పదు. ధరణికి రణధీర్ని లేపుదామంటే భయంగా ఉంది. నిద్రలో ఏమైనా అంటే అనే ఆలోచన. ధరణి మనసు అంటే నీ మొగుడు ఇక ఒక ధరణి మనసు అంటే నీ మొగుడు ఒక ముద్దు ఇచ్చి కూల్ చెయ్యి, ఏమీ అనకపోతే ఒక ముద్దు ఇచ్చెయ్యి, అలా పడి ఉంటుంది అన్నది. ధరణి వెళ్ళి నిదానంగా రణధీర్ని లేపింది. రణధీర్ ధరణి పాపని అమాంతంగా గుంజుకుని తన కౌగిలిలో బంధించి నిద్రపోతున్నాడు. రణధీర్ లేచే పొజిషన్ కనపడటంలే. ధరణి పాప ఎలా లేపాలో తెలియక అందమైన రణధీర్ ముఖంపై నల్లగా ఒత్తుగా కనిపిస్తున్న మీసాలను మెల్లగా గుంజింది. ధరణి వాటిని ఎందుకు గుంజింది అంటే రణధీర్ ముద్దులు పెట్టేటప్పుడు అవి గుచ్చుకుని తనను నొప్పిని ఇస్తున్నాయి. అందుకే ఆ కసి ఇప్పుడు వెలబుచ్చాలని వాటిని పట్టి లాగింది. బాబుకి నొప్పిగా అనిపించి లేశాడు. బిగి కౌగిలి వదలగానే ధరణి వెంటనే లేచింది. రణధీర్ ముఖం చిరాకుగా ఉండటం చూసి ముఖం నిండా ముద్దులు పెట్టేసింది. పరుగున బయటికి వచ్చింది. రణధీర్ బాబు మేలుకొని టైం చూశాడు. వెంటనే వాష్రూంలోకి దూరి ధరణి పాప చేసిన పనిని ముసిముసిగా నవ్వుకుంటూ ఫ్రెష్ అయి బయటికి వచ్చే వరకు స్ట్రాంగ్గా ఒక కాఫీ చేతిలో పెట్టింది. చిరుసిగ్గులు చిరునవ్వులతో ధరణి ఇంట్లో తిరుగుతూ ప్రశాంతమైన వాతావరణంలో రణధీర్ మనసు ప్రశాంతంగా మారింది. అక్కీ పాపకు రణధీర్కి ఇద్దరికి చక్కగా టిఫిన్ తినిపించింది, తాను తినేసింది. రణధీర్ ఆఫీస్కి వెళ్ళటానికి టైం అవుతుంది. ధరణి వస్తదా రాదా, రాకపోతే నాకు చిరాకు అనేసి దరు ఈరోజు నాతో ఆఫీస్కి రా అన్నాడు. ధరణి ఆమె సిద్ధంగానే ఉండి తల ఊపబోతే మనసు ఒకటి పీకి రాను అని చెప్పవే అన్నది. ధరణి మనసుతో చర్చా వేదిక పెట్టాలని చూసింది. ధరణి అన్నీ అతనికి ఇష్టంగా చేయమంటావు, మళ్ళీ అడ్డు చెప్తావేంటి అన్నది. మనసు మొగుడు దగ్గర కొన్ని కాదంటే కూడా మధురంగానే ఉంటాయి పిచ్చి అని చూడు అన్నది. ధరణి సరే నీ మాట వింటాను, ఏదైనా తేడా వస్తే అప్పుడు చెప్తా అన్నది. ధరణి పాప మనసు మాట విని నేను ఇంటా బయట వర్క్ చేయలేను బాబు అన్నది. రణధీర్ ఆశ్చర్యంగా ధరణిని చూస్తూ ఏదో కొత్తగా ధరణిలో కనపడుతుంటే ధరణిని తన ఒళ్ళోకి గుంజుకుని ఎందుకు దరు ఓపిక లేదా అన్నాడు. ధరణి అవును అన్నట్టు తల ఊపింది. రణధీర్ ధరణి రాదేమో, ధరణి రాకపోతే ప్రశాంతంగా ఉండను అనుకొని ఎలా ఒప్పించాలో తెలియక నీకు ఆఫీసులో పని ఎక్కువ చెప్పను, నా కళ్ళ ముందు ఉంటే చాలు, నీ పని కూడా నేనే చేస్తాను అని అన్నాడు. మీరేం చేస్తారో నాకు తెలుసు, నేను పెట్టే ఫుడ్ అరిగేదాకా నాకు సరిగమలు నేర్పుతారు అన్నది. ధరణి పాప కొత్త కొత్తగా మాట్లాడుతుంటే రణధీర్కి ముచ్చటగా మురిసిపోతూ దరు మరి నువ్వు పెట్టిన ఫుడ్ నాకు అరగకపోతే నా హెల్త్ పాడవుతుంది కదా బంగారం, అందుకని నా హెల్త్ కోసమైనా నువ్వు రావాలి అని చెబుతుంటే ధరణి సరే నాకు ఎక్కువ అక్కడ ఒత్తిడి చేశారనుకో నైట్ వచ్చాక బెడ్ ఫుడ్ బందు అన్నది. ఒక్కసారిగా ఆశ్చర్యంగా వాట్, ఏమన్నావే నువ్వు అన్నాడు. ధరణి అవునండి, మీ హెల్త్ కోసం నేను అక్కడికి వస్తే నాకు ఎక్కువ ఒత్తిడి తగిలితే తర్వాత మరి నా హెల్త్ అన్నది. రణధీర్ నీ హెల్త్ నేను చూసుకుంటా కానీ నా హెల్త్ నువ్వు చూసుకోదరు అన్నాడు. ధరణి మీకు ముందే చెప్తున్నా, ఆఫీసులో వర్క్ ఎక్కువైతే నైట్ వర్క్ ఉండదు, నైట్ వర్క్ ఎక్కువైతే ఆఫీస్ వర్క్ ఉండదు, గుర్తు పెట్టుకోండి అని చెప్తుంది. ధరణి మాట్లాడే మాటలు రణధీర్కి వింతగా ఉన్నా కానీ సంతోషాన్నిచ్చాయి. నీకు ప్రతి క్షణం ఎనర్జీ ఇస్తూ నీతో అన్ని వర్కులు చేపించుకుంటా, రెడీ అవ్వు అన్నాడు. ధరణి ఇక రణధీర్ని నుంచి వేరుపడి అతని ముందే చీర విప్పి రణధీర్ మొహంపై విసిరింది. ధరణి చేస్తున్న కొత్త కొత్త పనులను వింతగా చూస్తూ ఆ శారీని మొత్తంగా చుట్టి ఇష్టంగా కౌగిలించుకుంటూ గాలిలో ముద్దులు విసురుతున్నాడు. ధరణి రణధీర్ ఆఫీస్కి రమ్మని చెప్పాడు, తనకిష్టం లేదు అన్నట్టుగా మూతి తిప్పుతూ రణధీర్ ముందే నిండుగా చుడీదార్ వేసుకుంది. రణధీర్ మైండ్ ధరణి చేస్తున్న వింతలకు పిచ్చిగా అనిపించి ధరణి తప్ప మరో ప్రపంచం లేదన్నట్టు ధరణి మాయలో ఉండిపోయాడు. ఇద్దరు చక్కగా రెడీ అయ్యి అక్కీ పాపను తీసుకొని దుర్గమ్మని ఇంట్లోనే ఉండమని చెప్పి వారు బయలుదేరారు. ధరణి అక్కీ పాపని అత్తగారింట్లో వదలటానికి వచ్చి అక్కీని ఆర్తికి తీసుకుంటే అత్తగారు, మా ధరణమ్మ నా కొడుకుని బాగానే బుట్టలో వేసింది, అసలు వాడికి ఇక్కడ కాలు నిలవటం లేదు, ఏం మాయ చేశావే నా కొడుకుని అన్నది. ధరణి సిగ్గుపడుతూ నేనేం చేశానత్తయ్యా అన్నది. అత్తగారు, మరి వాడి ఇక్కడ నుంచి ఆ పాత ఇంటికి ఎందుకు తీసుకొని వెళ్ళావు అని అల్లరి పెడుతుంది. అత్తగారితో ధరణి, నేనా? నేను చెప్తే ఆయన గారు వింటాడా? మీరు నమ్ముతున్నారా నేను తీసుకువెళ్ళాను అని ధరణి బాధగా అంటే ధరణి అత్తగారు, పిచ్చి మొద్దు, నీ గురించి నాకు తెలియదా? కానీ వాడిని నీ కొంగున కట్టేసుకో, మేము కూడా చాలా సంతోషిస్తాము, మాకు కూడా వారసుడు కావాలి కదా అని చిలిపిగా అన్నది. ధరణి, మీ కోరికను త్వరలోనే తీర్చేస్తానులే అత్తయ్య గారు అంటూ కౌంటర్ ఇచ్చింది. ఆఫీస్కి టైం అవుతుంది అని వెళ్ళొస్తానని అత్తగారికి చెప్పి ఆర్తి దగ్గరికి వచ్చింది.
పాపను ముద్దు చేసి ఆర్తి చేతులు పట్టుకొని సారీ అక్క అన్నది. ఆర్తి ధరణి ఎందుకు సారీ చెప్తుందో అర్థం కాలేదు. అదేంట్రా కొత్తగా మాట్లాడుతున్నావు అన్నది. ధరణి మనసులో నేను చాలా పాపము చేయబోయాను, నీ మనసును అర్థం చేసుకోకుండా త్వరపడ్డాను. మొట్టమొదటిసారి నా భర్త కోసం ఆలోచించాను, కానీ ఒక ఆడదాని మనసు తెలుసుకోలేక తప్పుగా ప్రవర్తించబోయాను. నేను చేసిన పాపం చెప్పుకోలేను, అందుకే నీకు సారీ చెప్పుకుంటున్నాను అనుకుని ధరణి పైకి మాత్రం అక్కి బాగా ఇబ్బంది పెట్టేస్తుంది కదా అక్క అందుకని అన్నది. ఆర్తి మురిపంగా అక్కిని ముద్దు పెడుతూ అది చెయ్యబట్టి నాకు అసలు ప్రపంచమే తెలియటం లేదు, దీని మాటలతో నేను చాలా సంతోషంగా ఉంటున్నానురా, నీకే నేను thanks చెప్పాలి, నా దగ్గర మీరు ఇష్టంగా ఉంచుతున్నందుకు అని అన్నది. ధరణి అందరికీ చెప్పేసి రణధీర్తో ఆఫీస్కి బయలుదేరింది. ఇద్దరు కారులో సరదాగా ఆనందంగా వస్తున్నారు. ఆఫీస్కి వచ్చాక ఒకరికొకరు మాట్లాడుకుంటూ కారు దిగిన వారికి వినయ్, కత్తి ఇద్దరు కనపడ్డారు. ధరణి ముఖంలో ఒక్కసారిగా చిరాకు సంతరించుకుంది. రణధీర్ ముఖం కోపంతో చేతి పిరికిడి బిగిస్తుంది. వినయ్ని చూసిన రణధీర్ వెంటనే అక్కడ ఒక్క నిమిషం ఉండక తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. రణధీర్ అలా వెళ్ళిపోవటం ధరణికి కాస్త బాధగా అనిపించినా వినయ్ని చూస్తుంటే మాత్రం ఆమెకు ఏదో గొంగలి పురుగును చూసినట్టే అనిపిస్తుంది. వెంటనే చీపిరి చెప్పు తీసుకుని చంపేస్తారుగా ఆ పురుగును చూస్తే, అలాగనే వినయ్ని చూస్తుంటే ధరణికి ఆ భావన కలిగింది. కత్తి, మేడం ఇతను భరత్ కోసం వచ్చాను అంటున్నారు, భరత్ ఫోన్ ఆఫ్లో ఉంది, మీకు కావలసిన వారు అని చెప్తున్నాడు అని కత్తి అంటే ధరణి బయట మాట్లాడటం బాగుండదు అని తన క్యాబిన్కి వచ్చింది. కత్తి, వినయ్ కూడా ధరణి క్యాబిన్కి వచ్చారు. వినయ్ మౌనంగా ఉంటే ధరణి చెప్పండి వినయ్ గారు ఎందుకు వచ్చారు ఇక్కడికి అన్నది. ధరణి పలకరించింది అనేసి వినయ్ ముఖం వెలిగి భరత్ కోసం వచ్చాను అన్నాడు. ధరణి ఎందుకు వాడి కోసం అని చీదరింపుగా అన్నది. వినయ్ నాకేదైనా జాబ్ చూస్తాడేమో అని మీ కంపెనీలో చాలా పోస్టులు ఉన్నాయని తెలిసింది, అందుకే భరత్ని అడుగుదామని వచ్చాను అంటుంటే ధరణి ప్రస్తుతానికి మా కంపెనీలో ఎటువంటి పోస్టులు ఖాళీ లేవు, సారీ వినయ్ గారు అన్నది. మన తింగరబుచ్చి కత్తి వినయ్ ఎవడో సరిగా తెలియక ధరణితో మేడం మన కంపెనీలో చాలా పోస్టులు ఉన్నాయి, భరత్ ఈ విషయం మీతో మాట్లాడదామని కూడా అన్నాడు అని కత్తి అనగానే ధరణి ఏం మాట్లాడకుండా కత్తి కేసి చెయ్యి చూపించి ఆపు అని సైగ చేసింది. కత్తికి ఎన్నడూ లేని విధంగా ధరణి అసహనం చూపించి కత్తిని కోపంగా చూసి ఆపు అన్నందుకు కత్తి పాపకు ఏమీ తెలియక చిన్నబుచ్చుకుంది.
వినయ్, ధరణి నీకు జాబ్ ఇవ్వటం ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇలా అంటున్నావు. కానీ నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. బాబుకి ఒంట్లో బాగుండదు, హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ. నేను ఎక్కడికి పోయినా ఉద్యోగం చేద్దామన్నా నీ బామర్దే కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాడు, నువ్వు మా దగ్గర ఎలా చేస్తావు? అయినా నువ్వు మంచివాడివి అయితే నీ బామర్ది దగ్గరే ఉంటావు కదా అంటున్నారు. ఇలా కొంత నాకు ఉద్యోగం దొరకటం లేదు అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.